కొంతమంది బండ్లు కార్లల్లా పైసలు పెట్టి రోడ్ల మీద పెట్టి వాళ్ళ పనుల వాళ్ళు పడుతుంటారు. ఇక మరి కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకన్నట్టు గంత మంచిగా ఛాన్స్ ఇస్తే దొంగోలు ఊరుకుంటారా చెప్పుర్రి? బండ్లల్లా కార్లల్లా పెట్టిన పైసల కట్టలను కొట్టేసి అవతల పడతారు. ఇక చేతులు కాలినాక ఆకలి పట్టుకున్నట్టు పైసలు పోయినాక లబో దిబోం అంటారు. మరి ముందే పైసల్ని పైలంగా పెట్టుకుంటే ఏమవుతుందో ఏమో గాని ఇక 3 లక్షల రూపాయలను బండికున్న బ్యాగ్లో పెట్టి ఫుర్సత్గా పోతే ఎంత సింపుల్గా కొట్టేసిరో చూడుర్రి గీ దొంగోళ్ళు.
ఆహా, దొంగలకు సర్ది కట్టించుడంటే గిదే కావచ్చుల్లా. ఇగో యో గీడొక ఎర్ర కలర్ బండి, దానికో బ్యాగు ఉంది చూసిర్రా? అట్టనే చూడుర్రి ఇక ఏమవుతుందో. బండి ముంగట నిలబడి షాపు లోపటున్నోళ్ళు చూడకుండా ఒకడేమో కవరింగ్ ఇస్తున్నాడు ముంగట. ఇక ఎనుకున్నాడు చూడుర్రి, ధనాధన్ బ్యాగులకెళ్ళి కవర్ అందుకొని రపారా పోతూనే ఉండు. వాడట్లా ఓంగనే వీడిట్టకెళ్ళి జారుకుండు. అంత కొడితే అర నిమిషం కూడా పట్టలే, బండిలేకెళ్ళి 3 లక్షలు కొట్టేసిర్రు దొంగోళ్ళిద్దరు. అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రంలో ఉన్న సంత బజార్లో జరిగింది ఈ చోరీ. అదే మండలం వెంకటంపల్లిలో ఉండే శ్రీనివాసులు అనేట ఆయనదట బండి. గిట్ట పోయి అట్లొస్తా అనుకొని బండిలో పైసలు పెట్టి కూరగాయలు కొంటందుకని పోయిండట. అన్న ఇట్లా పోయి అట్లా రాలే గాని ఆయన రాకముందే వీడిట్లొచ్చి అట్లా అందుకొని అవతల పడ్డాడు. వచ్చేటాలకు బ్యాగు తెరిచి ఉంది. పైసలు పోయిన సంగతి కనిపెట్టి లబా లబా మొత్తుకుంటా నార్పల పోలీస్ స్టేషన్కు పోతే సీసీ ఫుటేజ్ చూస్తే దొంగల పనితనం బయటపడ్డది. మరి ఈ బండ్లే పైసలు ఉన్న సంగతి ఆ దొంగలు ఎట్లా కనిపెట్టిర్రో, ఏడికేళ్ళు ఫాలో అవుతున్నారో గాని దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు బండ్లే 3 లక్షలు పెట్టి గంత పురుసత్తుగా ఎట్లా పోయిండో ఏమో ఆ శ్రీనివాసులన్న. జేబులో పెట్టుకున్న పర్సులు ఫోన్లనే మత్పరిచి మాయం చేస్తున్నారు దొంగలు. అసుంటిది బజార్ల పైసలు పెట్టి పట్టిపర్వలేనట్టు పోయిందంటే మరి ఇది దొంగతనం చేసిన వాళ్ళ తప్ప, రారమ్మని పిలిచినట్టు పైసలను బజార్లో పెట్టిపోయిన శ్రీనివాసులది తప్ప అనేది మనకైతే తెలియదు కానీ ఆహా thanks భయ్యా, ఈ మాత్రం ఎంకరేజ్మెంట్ ఉండాలి భయ్యా. నీ అసంటోళ్ళు ఉంటే రోజుకు 3 చోరీలు 6 లూటీలు అన్నట్టు మా పని అల్కగా అవుతుంది భయ్యా అని మనసుల్నే thanks చెప్పుకున్నారు కావచ్చు ఈ దొంగలిద్దరు.